వెంటనే వాళ్ళు సంతోషంగా వస్తామని చెప్పడము, వెంటనే ఏర్పాటు చేయడం జరిగింది సార్. దీనికన్నా ముందు ఇక్కడ ఉన్న రైతు అంటే నాకున్న చిన్న ఎక్స్పీరియన్స్ ఒకటి చెప్తాను సార్ నేను. అంటే మీ గురించి, సార్ గురించి ఇక్కడ పొగిడేదైతే ఏముండదు, ఎందుకంటే అందరికీ తెలుసు మొత్తం కూడా. నాది దగ్గరి గ్రామం కాబట్టి నేను ఒక తొంభై నాలుగులో ఎనిమిదో తరగతి చదివేవాడిని, నైంటీ ఫోర్లో. తొంభై నాలుగులో మా ఊరు పక్క ఊరే బొల్లవరము. అయితే అక్కడ మాకు కట్టల దగ్గర కానీ కళ్ళాల్లో కానీ కూర్చునేటప్పుడు రైతులు ఏం చెప్పేటోళ్ళు అంటే, మా ఊర్లో ప్రకాష్ రెడ్డి సారు మంచి ఆవులను పెట్టినాడంట, ఎద్దులను పెట్టినాడంట, పెద్ద బర్రెలను పెట్టినాడంట అని చెప్పేటోళ్ళు సార్. అక్కడ అంటే షెడ్ పెట్టి మంచివి పెట్టినారంట ఆ గుర్రాన్ని చూడడం కోసం. అంటే నేను చెప్పేది సారు, ఈ సార్ దగ్గర పనిచేయడానికి చాలా సంతోషిస్తున్నాను సార్. అంటే ఇదంతా మీకు తెలియాలని తొంభై నాలుగులో విషయం మా ఊర్లో డిస్కస్ చేసుకునేది. ఈరోజు అంటే కొన్ని కుటుంబాలు పొలిటికల్గా ఉన్న వాళ్ళు కూడా వ్యవసాయానికి ఎంత ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ముందుగా ఎక్స్ప్లెయిన్ ముందుగా మన డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ని, వేదిక మీద ఉన్నటువంటి ఆఫీసర్స్ని అందరినీ కూడా ఇంట్రడ్యూస్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇంట్రడ్యూస్ చేసుకున్న తర్వాత మదన్ సార్ మన హార్టికల్చర్ది కొద్దిగా చెప్పిన తర్వాత, సైంటిస్ట్ సార్ మాట్లాడిన తర్వాత, రామాంజనేయ సార్ మాట్లాడిన తర్వాత అందరం కూడా ఒక రౌండ్ ఒకసారి అన్ని మొక్కల్ని పరిశీలించిన తర్వాత భోజనం ఏర్పాటు చేసినారు సారు. ఆ భోజనం చేసిన తర్వాత ఈ మీటింగ్ని క్లోజ్ చేస్తామని తెలియజేసుకుంటూ ముందుగా మా జేడీ గారిని సార్ని సన్మానించవలసిందిగా కోరుతున్నా సాల్వా బుకేతో. ఎందుకంటే సార్ మాకు చిన్న కృతజ్ఞత సార్, మీరు చెప్పి ఏర్పాటు చేయించినందుకు.
ప్రోగ్రామ్ కూడా జరగటం జరిగింది. దానిలో ఏంటంటే ఆ వ్యవసాయం అనుబంధ శాఖలు, అంటే వ్యవసాయం కానీ హార్టికల్చర్ కానీ లైవ్ స్టాక్ వెటర్నరీ ఫిషరీస్ ఏదైతే అది ప్రతిదీ కూడా ఏంటంటే రైతు సమీకృత వ్యవసాయం చేయాలనేది ముఖ్య ఉద్దేశం అండి.
పరిస్థితి మారిపోతుంది. అంతకుముందు ఏం లేక రైతులు చాలా ఇబ్బంది పడేవాళ్ళు. అందులో వచ్చాక ఈ ప్రాంతం అంతా కూడా రకరకాల పంటలు వేశారు. ఇప్పుడు చాలామంది హార్టికల్చర్ పోవాలి. హార్టికల్చర్లో ఎందుకంటే అగ్రికల్చర్లో ఇన్కమ్ తగ్గుతుంది, కాంపిటీషన్ పెరిగింది కాబట్టి హార్టికల్చర్ పోవాలి. ఉద్దేశం ప్రజలు కొద్దిగా కొంచెం డైవర్ట్ చేసుకుంటారు. నేను కూడా చాలా రోజుల నుండి కూడా ఇక్కడ నాకు thirty acres forty acres mango ఉండింది, బనానపల్లి వెరైటీ. అది రాను రాను నీళ్ళు తగ్గిపోతుంది, పూత రాలిపోతుంది. రైతుకు ప్రతి సంవత్సరానికి ఫ్రూట్ బేరింగ్ ప్రతి సంవత్సరం రావట్లేదు, గ్యాప్ ఇస్తుంది. రైతులు కాపాడాలి ఉద్దేశంతోనే నేను దాదాపు మూడు నాలుగు కష్టపడి నేను అప్పుడు ప్రతాప్ రాజ్ ప్రతాప్ రెడ్డి, తర్వాత రామాయణ ఎస్ఐ కలిసి రైతుల్ని అంటే హార్టికల్చర్లో ఏ రకం పండ్లు పెడితే బాగుంటుంది చూస్తే మేము చాలా తోటలో పోయాం. రాజమండ్రిలో కూర్చొని దాదాపు మాయంగల్లో త్రీ హండ్రెడ్ వెరైటీస్ ఉన్నాయి. అందులో ఇక్కడ దాదాపు యాభై రకాలు పెట్టాం. అది ఇంపోర్టెడ్ కానీ కొన్ని పాత కానీ పెట్టాం. అంటే మార్కెట్లో మంచి రేట్, ఆర్గానిక్, ప్యూర్ ఆర్గానిక్. దీనివల్ల రైతులు ఒక ఎకర పెట్టుకోండి కూడా చాలు. ఎకర పెట్టుకొని తనకు నచ్చిన వెరైటీ తీసుకొని ఒక ఎకర పెట్టుకుంటే మంచి డబ్బు వస్తుంది. ఆర్గానిక్ పెడితే మంచి మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. ఆర్థిక పరిస్థితి పెరిగే దిశలో పోవచ్చు మనం. నీళ్ళు సమృద్ధిగా ఉన్నాయి కాబట్టి హార్టికల్చర్ కూడా సబ్సిడీ ఇస్తారు. అలాగే ఫ్రూట్స్కి మంచి డిమాండ్ ఉంది. ఇప్పుడు ఈరోజు గ్రామాలు కూడా ప్రతి ఒక్కరు ఫ్రూట్స్ తింటారు. కాన్సెప్ట్ మారిపోయింది. ఇంతకుముందు ఫ్రూట్స్ తినేవారు తక్కువ. ఇప్పుడు ప్రజలు కూడా చాలామంది ఫ్రూట్స్ తినాలి అని డైవర్ట్ చేసుకున్నారు. జామ కానీ, మామిడి కానీ, రకాల సీతాఫలాలు కానీ ఇంతకుముందు పూర్వం పల్లెటూరు దొరికేది కాదు, ఇప్పుడు పల్లెటూరు దొరుకుతుంది పండ్లు. కానీ ప్రజలు కూడా ఆరోగ్యం ఆరోగ్యం దృష్టి పెట్టుకొని పండు తింటే బాగుంటుంది తెస్తేనే వాళ్ళ కాన్సెప్ట్ చేంజ్ చేసుకుంటారు. మనం కూడా అగ్రికల్చర్ బాగుంటు, హార్టికల్చర్ పోతే బాగుంటుంది చెప్తేనే మా ఊరు కూడా చాలామంది మొదలుపెట్టారు. అంటే వాటర్ ఉంది కదా, బేస్ వాటర్ మాకు అంద్రి ఉంది కాబట్టి మాకు వాటర్ ఉంటుంది. కాలువ అంద్రి కాలువ ఉంది కాబట్టి మా ప్రాంతంలో ఇబ్బంది లేకుండా హార్టికల్చర్ వైపు ఇంట్రెస్ట్ చూపిస్తారు. హార్టికల్చర్ మంచిది. అగ్రికల్చర్లో కాంపిటీషన్ పెరిగిపోయింది, బుడ్డ డిమాండ్ లేదు, అంటే కాంపిటీషన్ పెరిగిపోయింది, రేట్ లేదు. మన వడ్లు కూడా రేట్ లేదు, కందులు కానీ రకరకాల పంటలు కూడా కాంపిటీషన్ పెరిగిపోయి రేట్లు తగ్గిపోతున్నాయి. అటువంటి పక్షంలో మన ముందు కనపడేది హార్టికల్చర్. హార్టికల్చర్ పాత చెట్లు వేసుకుని లాభం లేదు. కొత్త పద్ధతి పోతే డెఫినెట్గా రైతుకు మంచి లాభం ఉంటుంది, వాళ్ళ ఆర్థిక పరిస్థితి పెరిగే అవకాశం ఉంటుంది. మామిడి రకరకాలు ఉన్నాయి, దాదాపు మూడు రకాల మామిడి ఉన్నాయి. అందులో మేము కొన్ని మా దాంట్లో ఇప్పుడు ఆ తోటలో నా కోసం కాదు, డెమోన్స్ట్రేషన్ మా రైతుల కోసం. అంటే టూ త్రీ త్రీ ఇయర్స్లో క్రాప్ వస్తుంది. అంటే త్రీ ఇయర్స్లో మంచి లాభాలు వస్తాయి. మంచి రైతులు బాగా కాన్సన్ట్రేట్ చేసి ఇంట్రెస్ట్ చూపాలి. ఇంట్రెస్ట్ చూపిస్తే తప్పకుండా లాభాలు వస్తాయి. అది దాన్ని దృష్టి పెట్టుకొని నేను ప్రతాప్ రామాయణ కలిసి ఇంకా కొన్ని రకాలు పెట్టాలి. మేము యాక్చువల్గా తైవాన్ పోవాలనుకున్నాం. థాయిలాండ్లో వరల్డ్ ఫ్రూట్ ఎగ్జిబిషన్ జరుగుతుంది డిసెంబర్లో. అది రకరకాల ఫ్రూట్స్ వస్తాయి. మనకు కొంచెం పోలేకపోయాం. నెక్స్ట్ వెళ్ళి అక్కడ రకాలు చూసి, అంటే కొత్త రకాలు చూసి ఇక్కడ ఇక్కడనే పెట్టి రైతులకు అందుబాటులో కొరకుతో నేను ప్రతాప్ మా రమేష్ పని కష్ట పనిచేస్తాం. తప్పకుండా నెక్స్ట్ ఇయర్లో కూడా కొన్ని రకాలు తీసుకొచ్చి ఇక్కడ ప్లాన్ చేస్తే రైతులు అనుకోవచ్చు, మాకు ఈ వెరైటీ కావాలి అనుకుంటే మేము ఎక్స్ప్లెయిన్ దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు మా వాళ్ళు. ఈ పంట ఎప్పుడు వస్తుంది, ఎన్ని పడతాయి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి రైతు కోరుకుంటే తప్పకుండా ప్రకారంగా మేము వాళ్ళకి అంటే చెప్తాం, మేము చెప్తాం ఎక్కడ దొరుకుతుంది చెప్పి ఆ మొక్కలు.
తీసుకుని రైతులు మంచిగా దాన్ని వేసుకుంటే తప్పకుండా లాభ లాభం పొందుతారు. రైతుల విషయంలో మేము తప్పకుండా మా సహకారం ఉంటుంది, మా అడ్వైస్ ఉంటుంది తప్పకుండా. అంతా కూడా అంటే అంటే అగ్రికల్చర్ అంటే చాలా రైతులు ఇప్పుడు అగ్రికల్చర్ మానుకున్నారు. మనం తిరిగి అగ్రికల్చర్ స్టార్ట్ చేస్తే తప్పకుండా హార్టికల్చర్లో పోయితే తప్పకుండా మనకు ఆర్థిక పరిస్థితి పెరుగుతుంది పెరుగుతుంది కాబట్టి మనకు కూడా మంచి టైం పాస్, హెల్త్ కూడా బాగుంటుంది, రోజు తినడము హెల్త్ బాగుంటుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా అగ్రికల్చర్ వైపు అగ్రికల్చర్ అగ్రికల్చర్ పోతూ హార్టికల్చర్ మీద వంతు కోరుకుంటున్నాను. Thank you.
Sir, పెద్ద చెట్లకి బూజు తెగులు వస్తున్నాయని అడుగుతున్నాడు సార్ ఇక్కడ ఒక ఫార్మరు.
అదే కానీ సార్
రైతులతో పాటు
తొమ్మిది ఉన్నాయి, తొమ్మిది ఉన్నాయి, తొమ్మిది వందలు మొత్తం మూడు వందల మూడు వేల కిలో ఎకరం చెప్తాను.
రండి, రైతులందరూ రావాల్సిందిగా కోరుతున్నారు.
అట్లా అట్లా మనం వెరైటీ క్లాసే పెట్టాము.
మైక్ తీసుకురండి.
వీళ్ళు పర్మిట్ వాళ్ళు చేస్తున్న పనులు దొరకరు కదా మైకు.
లేకపోతే కొత్త రకం.
ఒకసారి చూస్తే మీరు ఇదిగోండి, మనకు ఆంత్రాక్నోస్ అనేటువంటి మీకు చెప్పాను నేను, పక్షి కన్నని.